నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. సెల్ టవర్స్ ప్రారంభించిన సీఎం జగన్, రెండు లక్షల మంది గిరిజనులకి మేలు. రేపు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల Guntur రాక, జయప్రదానికి పిలుపునిచ్చిన state working president Mastan Vali. Guntur లో ఘనంగా జాతీయ ఓటర్ల దినోత్సవ ర్యాలీ, అతిథిగా హాజరై ప్రారంభించిన కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి. మారుమూల గిరిజన ప్రాంతాలకి మెరుగైన టెలికాం సేవలు అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల సెల్ టవర్లను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గురువారం తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయం నుండి వర్చువల్ విధానంలో సెల్ టవర్లని ప్రారంభించారు. ఇందులో భాగంగా జగన్ మాట్లాడుతూ కొత్తగా ఏర్పాటు చేసిన టవర్ల ద్వారా రెండు లక్షల మందికి మేలు జరుగుతుందని చెప్పారు. టెలికాం సేవలు అభివృద్ధి చెందితే అన్ని వ్యవస్థలు వేగంగా ముందుకు నడుస్తాయని ధీమా వ్యక్తం చేశారు.
దాదాపుగా నాలుగు వందల టవర్లు ఇంతకు ముందు జూన్ మాసంలో వంద టవర్లు ఇదే మాదిరిగానే ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈరోజు మరో నాలుగు వందల టవర్లు ఈరోజు మరీ ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు జిల్లా, మన్యం జిల్లా ఇటువంటి గిరిజన గ్రామాలకు ఎక్కడైతే కనెక్టివిటీ పూర్తిగా లేని పరిస్థితి ఎక్కడైతే ఉందో, ఎటువంటి గ్రామాలు ఎక్కడైతే ఫోన్లలో మాట్లాడాలి అంటే కూడా పరిస్థితులు అనుకూలించని, వాతావరణం అనుకూలించని పరిస్థితులు ఎక్కడైతే ఉన్నాయో, సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి కూడా తీసుకుని వెళ్ళాలి, ట్రాన్స్పరెంట్గా ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి ఇంట్లో కూడా అందాలి అని తపన తాపత్రయంతో అడుగులు వేగంగా కూడా వేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈరోజు నాలుగు వందల టవర్లు అంటే దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలతో దగ్గర దగ్గర ఇన్వెస్ట్మెంట్తో పెట్టుబడి పెడుతూ ఈరోజు ఈ నాలుగు వందల టవర్లతో దాదాపుగా రెండు లక్షల మంది జనాభాకు నలభై రెండు వేల ఇంతకుముందు నలభై రెండు వేల జనాభా, ఇప్పుడు చేస్తా ఉన్న ఈ ఈ నాలుగు వందల టవర్లతో మరో రెండు లక్షల మంది జనాభాకు ఈ టవర్లు ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు చేస్తా ఉన్న గ్రామాలు దాదాపుగా మరో తొమ్మిది వందల నలభై నాలుగు గ్రామాల హ్యాబిటేషన్స్ దీని ద్వారా కనెక్ట్ కూడా అవుతా ఉన్నాయి. పోవాల్సిన మార్గం ఇంకా ఎక్కువ ఉంది, దూరంగా ఉంది. దాదాపుగా ఇంకా మనం చేయాల్సింది ఇంకా మరో రెండు వేల నాలుగు వందల టవర్లను కూడా రాబోయే నెలల్లో వేగంగా తీసుకొని వచ్చే కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఇప్పుడు దాదాపుగా రెండు వేల దగ్గర దగ్గర రెండు వేల తొమ్మిది వందల టవర్లు పెట్టాలనే ఆలోచనతో దాదాపుగా ఐదు వేల నాలుగు వందల యాభై తొమ్మిది గ్రామాలు హ్యాబిటేషన్స్ ఏదైతే చిన్న చిన్న గ్రామాలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో, ఈ కనెక్టివిటీ లేని గ్రామాలు ఏదైతే ఉన్నాయో ఆ గ్రామాలన్నింటినీ కూడా కనెక్టివిటీలోకి తీసుకొచ్చే ఒక బృహత్తర ప్రణాళికలో దాదాపుగా మూడు వేల నూట పంతొమ్మిది కోట్ల రూపాయలతో ఈ కార్యక్రమానికి కార్యాచరణ చేయడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలో భాగంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల శుక్రవారం Guntur నగరంలో పర్యటించనున్నారు. ఈ మేరకు Congress party state working president Mastan Vali జిల్లా పార్టీ కార్యాలయంలో గురువారం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. ప్రభుత్వ, ప్రతిపక్ష పార్టీల విధానాలను ఎండగట్టి తమ పార్టీ భవిష్యత్తు కార్యాచరణ రూపొందించే క్రమంలో ఈ పర్యటన జరుగుతుందని చెప్పారు. ఆటోనగర్ నుండి ఎన్జీఓ కాలనీలోని మెట్టు అంజిరెడ్డి కళ్యాణ మండపం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం సభని నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మస్తాన్ వలి పిలుపునిచ్చారు.
AndhraPradesh కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా శ్రీమతి వైఎస్ షర్మిలమ్మ గారు పదవీ బాధ్యతలు స్వీకరించిన రెండవ రోజు నుంచే ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు, వైఫల్యాలు, దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారికి ఊడిగలు చేస్తున్నటువంటి ప్రాంతీయ పార్టీల యొక్క దుర్మార్గ ఆలోచన విధానాన్ని శ్రీకాకుళం జిల్లాలో మొదలైనటువంటి జిల్లా పర్యటనల భాగం రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు ముగించుకొని కడప జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మహానాయకుడి సమాధి వరకు కూడా జిల్లాల పర్యటనల కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇచ్చాపురంలో మొదలైనటువంటి ఈ యొక్క సమావేశ కార్యక్రమాలు జిల్లాల పర్యటనలో భాగంగా రేపటి రోజున మధ్యాహ్నం రెండు గంటలకి Guntur ఆటో నగర్లో ప్రవేశించడం జరుగుతూ ఉంది.
రెండు గంటల నుంచి ఒక పెద్ద ఎత్తున పాత Guntur ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఆ మహానాయకురాలికి పెద్ద ఎత్తున స్వాగత చెప్పాలి అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా అక్కడి నుంచి బయలుదేరి Autonagar bus standing, Mayabazar, Jinnah tower, Hindu college, collectorate మీదుగా కంకరగుంట నుంచి మెట్టు అంజిరెడ్డి గారి కళ్యాణ మండపం వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఈ స్వాగత సన్యాయాలన్నీ కూడా ఈ ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో జరుగుతుంది. ఆ మహానాయకురాలు ఒక మెసేజ్ ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని చూసి భయపడి ఇవాళ వైఎస్ షర్మిలమ్మ గారు మాట్లాడే మాటల మీద స్పందించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది అంటే భయపడ్డాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఓడిపోతున్నానని భయం పట్టుకున్నటువంటి ఈ ప్రభుత్వం సజ్జల రామకృష్ణారెడ్డి గారి చేత, సుబ్బారెడ్డి గారి చేత, మంత్రులకి తమ శాఖ గురించి తెలియనటువంటి మంత్రుల చేత కూడా వైఎస్ షర్మిలమ్మ గారి గురించి మాట్లాడేటటువంటి ఒక పిరికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దమ్మున్నటువంటి వైఎస్ షర్మిలమ్మ గారు సవాలు విసిరారు ఈ ప్రభుత్వానికి. మీకు నిజంగా ఈ రాష్ట్ర ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే, ఏమాత్రం మీరు చేసినటువంటి దాని మీద మీకు నమ్మకం ఉంటే, నేను సవాలు విసురుతున్నా, టైం మీరు చెప్పినా సరే, ప్లేస్ మీరు చెప్పినా సరే, లేదా నన్ను చెప్పమంటారా స్వీకరించండి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని సవాల్ స్వీకరించి చేసినటువంటి పరిస్థితి.
జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా గురువారం Guntur లో ఓటు హక్కుపై అవగాహన ర్యాలీ జరిగింది. కలెక్టరేట్ కార్యాలయం నుండి నగరంపాలెం మూడు బొమ్మల సెంటర్ వరకు నిర్వహించిన ఈ ర్యాలీని జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి ప్రారంభించారు. Joint collector Rajakumari, G M C commissioner Chekuri Keerthi, ఇతర అధికారులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
My vote. My future. My vote. My future. My vote. My future. Like voting. My vote for sure. Let us vote. Let us build our country. Let us vote. Let us build our country. Let us vote. Let us build our country.
Bullet కన్నా బ్యాలెట్ బలమైనది. బుల్లెట్ కన్నా బుల్లెట్ కన్నా బుల్లెట్ కన్నా ఓటు హక్కును వినియోగించుకున్న
అమరావతి రాజధాని కోసం రైతులు చేపట్టిన ఉద్యమం నేటి తరానికి స్ఫూర్తిదాయకమని తెలుగు యువత జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ అన్నారు. రాజధాని ఉద్యమం పదిహేను వందల రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా బృందావన్ గార్డెన్స్ లోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి పొట్టి శ్రీరాములు విగ్రహం, కలెక్టరేట్ లోని తెలుగు తల్లి విగ్రహం వరకు తెలుగు యువత బైక్ ర్యాలీ చేపట్టింది. ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ మేరకు సాయికృష్ణ మాట్లాడుతూ వైసీపీకి రైతుల ఉసురు తగిలి పార్టీ నుండి రోజుకొక ఎమ్మెల్యే బయటకి వెళ్తున్నారని విమర్శించారు.
అమరావతి రాజధాని ఏకైక రాజధానిగా అమరావతి ఉండాలని చెప్పి అమరావతి రాజధాని కోసం ప్రాణ సమానమైన ముప్పై మూడు వేల ఎకరాల భూమిని AndhraPradesh భవిష్యత్తు కోసం త్యాగం చేసిన రైతుల దీన గాథ పదిహేను వందల రోజుల అమరావతి మహోద్యమం. ఈ అమరావతి రాజధాని ఉద్యమంలో ఎన్నో అవమానాలు, చీత్కారాలు, ఎన్నో ఇబ్బందులు, దాడులు ఎదుర్కొన్నారు అమరావతి ఉద్యమకారులు, రాష్ట్ర వ్యాప్తంగా అమరావతి మద్దతుదారులు. అయినా మొక్కవోని ధైర్యంతో, దీక్షతో కోవిడ్ సమయంలో కూడా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అమరావతి రాజధాని కోసం అమరావతి రైతులు పోరాడిన వీరోచిత పోరాట తీరు ఎంతో అభినందనీయం. AndhraPradesh రాష్ట్ర యువత విద్యార్థిని లోకానికి స్ఫూర్తిదాయకం. మరి ఈ నేపథ్యంలో ఏ ముఖ్యమంత్రి అయితే ఏ పెయిడ్ పెయిడ్ మంత్రులతో, ఏ పెయిడ్ ఎమ్మెల్యేలతో అమరావతి రైతులను అవహేళన చేశారో ఈరోజు అమరావతి రైతులు చావులకు కారణమయ్యారు మానసిక వేదంతో. అదే అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు చివరికి వాళ్ళకి రాజకీయ ఉనికి కోల్పోయేటట్టు కాలమే సమాధానం చెప్పింది. కాలం ఎంతో బలీయమైందంటారు. ఎన్నో రోజులు కూడా ఓపిక పట్టే పరిస్థితి లేదు. వెంటనే రోజుకొక ఎమ్మెల్యే, రోజుకొక మంత్రి, రోజుకొక ఎంపీ ఈ జగన్మోహన్ రెడ్డికి నమస్కారం పెట్టి మమ్మల్ని పోటీ చేయమంటాడేమో ఎక్కడ అని భయపడుతూ ఉన్నారంటే అధికార పార్టీకి రానున్న రోజుల్లో తుడిచిపెట్టుకుపోయే రోజులు తొందరలో వచ్చిన సందర్భం మనకు అర్థమవుతా ఉంది. అధికార Ycp పార్టీ జగన్మోహన్ రెడ్డి తన ప్రభుత్వం ఉనికి కోల్పోయే ప్రమా ప్రమాదానికి పడిందంటే అది జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాల్లో భాగమైన అమరావతి రాజధాని నిర్వీర్యం చేసే కుట్ర తప్పితే మరొకటి కాదు. బంగారు బాతుగుడ్లు పెట్టేలాంటి బాతుని నిర్వీర్యం చేయాలని చూశాడు. చివరికి ఏపీ రాజధానికి అమరావతి అని చెప్పి కాలము నిర్ణయించింది, ప్రకృతి సహకరిస్తుంది, కోర్టులు కూడా చివరికి అమరావతి రైతుల పక్షాన ఉన్నాయి. ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని తీర్పులు మనకు అనుకూలంగా రాకపోయినప్పటికీ అంతిమ తీర్పు మాత్రం అమరావతి విజయం సాధిస్తూ ఉంది. కాబట్టి ఈ ముఖ్యమంత్రి నేను ప్యాలెస్ కట్టుకున్నాను, వైజాగ్లో ప్యాలెస్ కట్టుకున్నానని చెప్పి అక్కడికి వెళ్దాం ప్రయత్నించిన కాలం సహకరించట్లేదంటే అమరావతి అనే ఒక మహిళా శక్తి వెనక ఉందని సందర్భంగా మనకు అర్థమైపోతూ ఉంది. ఈ నేపథ్యంలో ఎవరైతే అమరావతి రాజధాని పరిరక్షణ కోసం అసూలు బాసారో ఆ రైతాంగాన్ని అందరికీ నివాళులు అర్పించే విధంగా వారిని స్మరించుకుంటూ ఏదైతే పదిహేను వందల రోజులుగా మా భవిష్యత్తు కోసం, ఏపీ యువత భవిష్యత్తు కోసం అమరావతి రాజధాని ఉంటే పదిహేడు లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చాయి. ఆ ఉపాధి అవకాశాలు గండికొట్టాడు ముఖ్యమంత్రి. మా కోసం ప్రాణ సమాన భూమి నుంచి రైతుల కోసం మేము కూడా అండగా నిలవాలని చెప్పి అమరావతి పరిరక్షణ యువజన జేఏసీగా మొట్టమొదటి నుంచి ఉద్యమంలో భాగస్వాములు అవడం జరిగింది. ఈరోజు పదిహేను వందల రోజుల సందర్భంగా Guntur నగరంలో ఈ విధంగా పెద్ద ఎత్తున అమరావతి రాజధాని కోసం యువత, విద్యార్థులు, కార్మిక, కర్షక, రైతాంగ సోదరులు, అమరావతి రైతాంగం అందరం కలిసి పెద్ద ఎత్తున సంఘీభావంగా ఈ బైక్ ర్యాలీ చేసి అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆ రోజు AndhraPradesh రాష్ట్రం కోసం తన ప్రాణాలను అర్పించారు. వారికి నివాళులు అర్పించుకొని ఏదైతే కలెక్టరేట్ దగ్గర ఉన్న తెలుగు తల్లి విగ్రహం, ఎందుకంటే మన AndhraPradesh కీర్తి ప్రతిష్టలు మన తెలుగు తల్లిని అపహేళన చేశారు. మా తెలుగు తల్లికి మల్లెపూ దండ, మా కన్న తల్లికి మంగళహారతులనే ప్రభుత్వ కార్యక్రమాలు ఉండే ఈ పాటను కూడా ఈ ప్రభు ఈ ముఖ్యమంత్రి రివర్స్ పరిపాలన రద్దు చేశాడు. కాబట్టి మరొకసారి తెలుగు తల్లిని స్మరించుకుంటూ ఇక్కడ నివాళులు అర్పించేసి ఈ విధంగా ఇక్కడ సంఘీభావం తెలియజేయడం జరుగుతూ ఉంది.
దేశ భవిష్యత్తు కోసం నేటి తరం యువత ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలని కేంద్ర మంత్రి భారతి ప్రవీణ్ పవార్ పిలుపునిచ్చారు. పట్నం బజార్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రవీణ్ పవార్ మాట్లాడారు. Guntur జిల్లా ఎయిమ్స్ విశేషమైన సేవలు అందిస్తుందని, తమ ప్రభుత్వం ఆసుపత్రి కార్యక్రమాలపై ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తుందని చెప్పారు. Guntur జిల్లాలోని రెండు వందల అరవై రెండు గ్రామ పంచాయతీల్లో వికసిత్ సంకల్ప యాత్ర కార్యక్రమాలు జరిగాయని, ఈ కార్యక్రమానికి ప్రజల నుండి విశేషమైన స్పందన లభించిందని చెప్పారు. పార్టీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
विजिट भी किया। आदरणीय प्रधानमंत्री जी ने आज नेशनल वोटर्स डे के दिवस पर विशेष कर युवाओं के साथ आज संवाद भी किया और यूथ ने आगे आके वोटिंग के लिए, इस देश के भविष्य के लिए वोट करना भी ज़रूरी है, उसका नाम रजिस्टर करना भी ज़रूरी है। इस उद्देश्य से युवाओं के साथ आज उन्होंने बात भी की। एम्स मंगलगिरी का रिव्यू भी हुआ। AndhraPradesh में एक अच्छा एम्स मंगलगिरी एम्स में है और मुझे लगता है कि बहुत ही अच्छे तरीके से मंगलगिरी एम्स आज प्रोग्रेस दिखा रहा है। लगभग सोलह सौ करोड़ से ज़्यादा की बजट ये मंगलगिरी को मिला है। आज दो हज़ार अठारह से अब तक देखा जाए, जब फंक्शनल शुरू हो गया हमारा फर्स्ट बैच, तब से चौदह लाख का ओपीडी मंगलगिरी एम्स में आज तक हुआ है। शुरू में ये ओपीडी कुछ फोर्टी फिफ्टी थाउजेंड का था पर ईयर। लास्ट ईयर एक अच्छा डेवलपमेंट हुआ है कि साढ़े पाँच लाख का ओपीडी लास्ट ईयर का था और अब तक के नंबर चौदह लाख है। वैसे ही आईपीडी भी सोलह सत्रह हज़ार के करीब है। ऑपरेशंस अब तक साढ़े छः सात हज़ार के करीब हुए हैं। तो डे बाय डे उसकी डेवलपमेंट को हम मॉनिटर भी कर रहे हैं। ज़्यादा से ज़्यादा लाख लोगों को मदद मिले, इस भावना से ये एम्स खड़ा है। और मंगलगिरी एम्स विशेष तौर पे जो देश में आज तेईस एम्स है, तेईस एम्स कहीं बन रहे हैं, कहीं फंक्शनल है, उसमें से मंगलगिरी एम्स का ये एक अच्छा उदाहरण AndhraPradesh में मंगलगिरी एम्स के माध्यम से है। प्रधानमंत्री जन आरोग्य योजना के माध्यम से भी यहाँ के पेशेंट को मदद मिली है, लगभग तीन हज़ार से ज़्यादा लोगों को, और छः करोड़ की राशि की मदद, ऑपरेशंस, मेडिसिन मंगलगिरी एम्स में प्रधानमंत्री जन आरोग्य योजना के माध्यम से मिले हैं। उसके बाद हमने विकसित भारत संकल्प यात्रा को भी जो आयोजन था उसमें भी लोगों की अच्छी उपस्थिति थी। लोग इस यात्रा को देखने, समझने आते हैं, देखते हैं कि क्या स्टॉल्स लगे हैं, अलग अलग स्टॉल्स लगे हैं, हेल्थ के कैंप्स लगे हैं। हेल्थ कैंप में डायबिटीज़ का चेकअप हो रहा है, कैंसर स्क्रीनिंग हो रहा है, ट्यूबरकुलोसिस का स्क्रीनिंग हो रहा है, सिकल सेल एनीमिया स्क्रीनिंग हो रहा है, हाइपरटेंशन का हो रहा है। तो ये स्क्रीनिंग भी सभी जगह आज विकसित भारत संकल्प यात्रा से हो रहे हैं। Guntur में अब तक दो सौ बासठ ग्राम पंचायत में ये यात्रा पहुंची है, अटेंड किया है दो सौ बासठ जगह पर Guntur ज़िले में। बहुत अच्छे मेडिकल कैंप भी चले हैं। यहाँ पे पाँच हज़ार से ज़्यादा उज्ज्वला के कनेक्शंस भी दिए गए हैं। अलग अलग योजनाओं के माध्यम से विकसित भारत यात्रा मॉनिटरिंग भी कर रही है।
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. సెల్ టవర్స్ ప్రారంభించిన సీఎం జగన్, రెండు లక్షల మంది గిరిజనులకి మేలు. రేపు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల Guntur రాక, జయప్రదానికి పిలుపునిచ్చిన state working president Mastan Vali. Guntur లో ఘనంగా జాతీయ ఓటర్ల దినోత్సవ ర్యాలీ, అతిథిగా హాజరై ప్రారంభించిన కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.